Okay madam.
నమస్కారం అండి. నా పేరు ఉమా చిగురుపాటి. నేను Executive Director of Granules India Pharmaceutical Company. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్లో మేము టీబీ కిట్స్, అంటే వాళ్ళకి టీబీ వచ్చిన పేషెంట్స్కి పోషకాహారం చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళకి ఈ స్టేట్, ఈ డిస్ట్రిక్ట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా 6 నెలలకు సరిపడా పోషకాహారాన్ని అందించే కిట్స్ ప్రొవైడ్ చేయడానికి వచ్చాము. ఇది ఇక్కడ నంబర్ ప్రకారం 1060 పేషెంట్స్ ఉన్నారు. సో వాళ్ళకి 6000 పైగా కిట్స్ ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అంటే ఇక్కడే కాకుండా డిఫరెంట్ తాలూక్స్కి వాళ్ళు పంపిస్తున్నారు. సో గ్రాన్యూల్స్ ఇండియా ఎప్పుడైనా మనం సంఘానికి ఏం చేస్తామో అంత ఆలోచించి ఎన్నో ఫర్ విద్య లేకపోతే ఆరోగ్య విషయాల్లో చాలా ఇనిషియేటివ్ తీసుకుంటుంది. ఈరోజు ఇక్కడికి వచ్చి వీళ్ళందరికీ ఎంతో అంత మాకు చేతనైనంత సహాయం చేస్తున్నందుకు నాకు ఆనందంగా ఉంది. వాళ్ళందరూ త్వరగా కోలుకోవాలని.